नतिलो नतिलो जय ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా తెలంగాణ ప్రజాగొంతగా తెలంగాణ ఉద్యమ నిరుడు చీఫ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి బీసీ కుల జన గణనకు సంబంధించినటువంటి తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న సందర్భంగా ఒక బీసీ ముత్తుబిడ్డగా పొన్నం ప్రభాకర్ గారికి అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి బాలాభిషేకం చేయడానికి ఈరోజు జిల్లా బీసీఎల్ ఆధ్వర్యంలో అదేవిధంగా నగర జిల్లా బీసీ రెండు ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేసినాం ఎన్నో సంవత్సరాలుగా గత పది సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ ఇప్పటి వరకు బీసీలకు సంబంధించినటువంటి ఏ అంశం మీద కూడా వేసే ధోరణి తప్ప ఇప్పటి వరకు చేసిన దాఖలు లేదనే లేదని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి దశలోనే బీసీ కుల జనగరణకు సంబంధించినటువంటి అంశాన్ని చేపట్టడం అనేది నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ ముద్దుబిడ్డ కూడా గర్వించదగలసినటువంటి విషయం అదేవిధంగా అప్పుడు తెలంగాణ కోసం ఈరోజు బీసీల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ ముద్దు బిడ్డ కూడా ముందుకెళ్తాడని అదేవిధంగా బడ్జెట్లో కూడా ఎనిమిది వేల కోట్ల రూపాయలను మనకు శాంక్షన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రికి పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా మేము ఈ ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో బీసీల యొక్క అభ్యున్నతి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే ఉంటుంది వచ్చే ఎంపీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయ కేంద్రం ఎగరేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం పాతికే మిత్రులకు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా జిల్లా బీసీసీఎల్ పక్షాంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం కాంగ్రెస్ కాంగ్రెస్ జిల్లా బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయ